Hi friends, welcome to Poornima lifestyle muchatlu. మన లైఫ్ స్టైల్ పెద్దగా షేర్ చేసుకోవట్లేదు కదా, కాకపోతే ఈ మధ్య మేము ఒక ట్రిప్ అయితే వెళ్ళామన్నమాట. అందులో భాగంగా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరేసాము. మేము ట్రైన్ క్యాచ్ చేసే ముందు బస్సులో వెళ్ళాల్సి వచ్చింది. సో మనం renigunta దగ్గర ట్రైన్ ఉంది కాబట్టి బస్సులో వెళ్ళాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా మధ్యలోనే కానిచ్చేసామన్నమాట. అది renigunta లో బాగా ఫేమస్ అయినటువంటి అప్పాలు అంటారు. ఇది ఏదో గుంట బాండల్లాగుండి దాంట్లో వేస్తూ ఉన్నారనమాట. ఇది కొబ్బరి పాలతో కలిపి ఏదో వేస్తారంట. ఇంకా ఎగ్ ఆమ్లెట్లు కానీ, నాన్ వెజ్ కానీ, వెజిటేరియన్ ఐటమ్స్ కానీ అన్ని రకాలు ఉంది. కాకపోతే ఇక్కడ అప్పాలు, ఇడ్లీలు బాగా ఫేమస్, చాలా బాగా కూడా ఉంటాయి. కాబట్టి మేమైతే ఇక్కడ టేస్ట్ చేసేసి ఇంకా ట్రైన్ 2 డేస్ పడుతుంది మనకి జర్నీకే కాబట్టి మేమైతే ట్రైన్ కోసం సండే ఆఫ్టర్నూన్ 11:30కి నాగర్సోల్ ట్రైన్ శిరిడి యాత్ర అయితే బయలుదేరేసాము. ఇంకా ట్రైన్లో 2 డేస్ అక్కడ రన్ అవుతా ఉన్నిందనమాట. సో ట్రైన్లో అస్సలు బొద్దు బోదబ్బా, ఎంత బోరు కొడుతుందంటే చిన్న చితగా బోరు కొడదు. ఎంత మాట్లాడినా that summer కాబట్టి ఒక పక్క సెగ ఒక పక్క పొగ అన్నట్టు. సో ఎంత ఇదైనా పక్కన వాళ్ళు సతాయించడము, రీల్స్ చేసుకోవడం దీంతోనే జరిగిపోద్ది. కాకపోతే శిరిడి యాత్ర ప్లాన్ చేసుకోవాలా, 4 డేస్లో ఇంటికి వచ్చేసేయాలంటే సండే మనకి 11:30కి మన renigunta కానీ తిరుపతిలో కానీ ట్రైన్ ఉంది, నాగర్సోల్ ట్రైన్ అండి. సో శిరిడి నుంచి అరౌండ్ 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మన నాగసోల్ నుంచి వెహికల్ మాట్లాడేసుకున్నాము అంటే అరౌండ్ ఒక పర్సన్కి 100 120 ఆ మధ్యలో వస్తుందన్నమాట. శిరిడికి వచ్చేసేయచ్చు. సో రిటర్న్లో మనం శిరిడి నుంచి డైరెక్ట్ ట్రైన్ ఉంది, అట్లా వద్దంటే దోండు నుంచి కానీ వచ్చేసేయచ్చు అనమాట. మేమైతే నాగసోల్ నుంచి వెహికల్ మాట్లాడేసుకొని మేము బుక్ చేసుకున్నటువంటి దారావత్ భక్తి నివాస్ అరౌండ్ 5 మినిట్స్లో మనం టెంపుల్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే బుక్ చేసుకున్నాం. AC, non AC rooms available ఉంది. ఏసీ అయితే 950 రూపీస్, నాన్ ఏసీ అయితే 500 అండ్ ఇంకొక అంటే 5 మెంబర్స్ ప్లస్ ఉన్నారంటే ఎక్స్ట్రా బెడ్ ఇస్తారు, 550 రూపీస్ అండి. ఎవరైనా ప్లాన్ ఉంటే మాత్రం ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళొచ్చు. మనం ఒక 3 మంత్స్ ముందే ఈవెన్ రైల్ టికెట్లు కానీ బుక్ చేసేసుకోవచ్చు అండి. 3 మంత్స్ ముందు బుక్ చేసుకున్నామంటే మనకు బెర్తింగ్ అట్లాంటివి ఇబ్బంది ఉండదు. మేము అరౌండ్ ఒక 34 మెంబర్స్ అయితే వెళ్ళడం జరిగింది. 4 వెహికల్స్ మాట్లాడుకున్నామండి. ఒక్కొక్క వెహికల్ 10 to 11 members అనమాట. సో మేమైతే నాగసూల్ నుంచి మా యొక్క దారావత్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఏమేమి విజిట్ చేసాము, ఏమేమి ప్లేసెస్కి వెళ్ళాము, ఫుల్ ప్లెడ్జ్డ్ ఇన్ఫర్మేటివ్, ఇంకా ఖర్చులతో కూడా మీతో షేర్ చేసేస్తానబ్బా. నచ్చితే లైక్ చేసి ఫాలో అవుతారు కదా. ఇంకా మంచి మంచి సేవింగ్ ఐడియాస్ మన ఛానల్.